నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome back to our channel. So తమ్ములనైతే చూసిరు కదా దోస్తులు, వీడియోనైతే ఒక్కటి అనుకుంటే ఒకటి అయిపోయింది మొత్తానికైతే. సో వీడియోనైతే మస్తు ఉంటుంది, లాస్ట్ వరకు చూడుర్రి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చుర్రి, అస్సలు మర్చిపోకుర్రి. అట్లనే నా ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయరు. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ సపోర్ట్ అనేది నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. ఓకేనా దోస్తులు? సో ఇదైతే నైట్ బ్లాగ్ అన్నట్టు. సో కర్రీ అయితే బోటీ కూర ఫ్రిడ్జ్లో పెట్టిన, మొన్న మా చిన్నమ్మలు దేనికడికైనా చెప్పిన కదా, సో వాళ్ళైతే కొంచెం ఇచ్చారు. అది కొంచెమే కదా, మూడు పూటలు అయితే సరిపోదు. నైట్ అయితే ఒక్క పూట అవుతుంది కదా అని చెప్పి నైట్ కర్రీ లేదు వండుతానైతే బోటి అయితే ఉడకబెట్టిన. నాకైతే వండరాదు అసలు, ఎప్పుడైనా మా హస్బెండ్ వండుతాడు. సో ఆ రోజు అయితే మా హస్బెండ్ బయటకు వెళ్ళిండు. ఇక వండుదామని ఉల్లిపాయలు మిర్చి మిర్చి అవన్నీ కోసి రెడీ పెట్టుకున్నా. బోటి కూడా వేడి నీళ్ళు కాబెట్టిన, మంచిగా ఫ్రెష్ చేస్తున్నా. ఏమైందంటే లాస్ట్ మూమెంట్లో అదైతే అస్సలు వెళ్ళలేదు, రెండు సార్లు ఉడకబెట్టిన అస్సలు వెళ్ళలేదు. ఇక అందుకే ఇక అది అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేసిన మళ్ళీ తీసి. ఇదైతే మార్నింగ్ అన్నట్టు. ఇక అది మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఆ కూర. ఇక అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి అప్పుడంట ఇక ఏదో అడ్జస్ట్ చేసుకున్నాం ఒక్క పూటకు. ఇక ఇది మార్నింగు నిన్న పచ్చకూర తెచ్చిండు. సో ఇక అందుకోసమే ఆ పచ్చకూరనైతే పొద్దున తొందరనే లేచినాక వెంటనే అదంతానైతే ఆకులు తెంపి పెట్టేసిన. ఇక ఇప్పుడైతే పచ్చకూర వండుతున్నా. అదైతే ఫ్లాప్ అయింది, మరి ఇది ఎట్లయితుందో తెలియదు, చూద్దాం. ఇది కూడా నేను ఫుల్ రోజులయ్యండి, హెల్త్కు మంచిది ఆకుకూరలు. మన చికెన్ మటన్ అంటాం కానీ ఎంతైనా ఆకుకూరలల్లో ఉన్నంత ప్రోటీను వెజిటేబుల్స్లో ఉన్నంత నాన్ వెజ్లో అయితే అస్సలు ఉండదు. నాకు తెలిసి ఇవే బెటరు. ఎక్కువ తిన్నారు కానీ మ్యాక్సిమం ఇవి తినడానికి ట్రై చేయాలి. మాకైతే ఇవి తోటలల్లో దొరుకుతాయి, పెరట్లల్లో ఇట్లా దొరుకుతాయి. కానీ ఇక మాకు ఇప్పుడు పంట అయితే లేదు కదా, ఎండాకాలం కాబట్టి కొనుకొచ్చిండు, బయట మార్కెట్లో అయితే తీసుకొచ్చిండు. కూర కూడా మస్తు ఉంటుంది. ఇక నేనైతే ఎప్పుడో ప్రెగ్నెంట్ టైంలో వండిన, అప్పుడైతే ఎక్కువ తినేదాన్ని, మంచిది హెల్త్కి కాబట్టి. ఇక ఇప్పుడైతే తింటలేదు చాలా రోజుల తర్వాత. ఇక ఇప్పుడైతే ఎప్పటి నుంచో అంటున్నా తీసుకురా తీసుకురా అని అంటే మాత్రం ఇక నిన్న తీసుకొచ్చిండు. ఇక అందుకే ఇక మేమైతే పచ్చకూర అంటాం, కొంతమంది తోటకూర అంటారు, ఇంకా కొన్ని కొన్ని పేర్లు అంటారు. మేమైతే ఇట్లనే పిలుస్తాము. ఇదైతే వండుతున్నా. అక్కడ తాళ్ళు పెట్టిన ఇక్కడనైతే ఇక ఆకైతే మంచిగా నీళ్ళలాగా వాష్ చేస్తే మంచిగా, ఎందుకంటే లోపల డస్ట్ ఉంటుంది, మన్ను ఉంటుంది కాబట్టి మంచిగా వాష్ చేద్దాం అని అయితే ఇక మొత్తం వాటర్లు వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మంచిగా కడిగిన. ఏమైందంటే ఆకు ఎక్కువ అయింది, ఆకు ఎక్కువైంది కానీ నేను మొత్తం కట్ చేసిన. ఎందుకంటే ఇది చూస్తే ఎక్కువ అనిపిస్తుంది, వండేసరికి కొంచెమే అవుతుంది కూర. మళ్ళీ ప్రొద్దున వండుతున్నా కాబట్టి ఇక మూడు పూటలు కావాలి, లేకపోతే మళ్ళీ నైట్ నైట్ కర్రీ వండుడు అవుతుంది. సో అందుకోసమే ఎందుకు మళ్ళీ కొంచెం ఎట్టు సరిపోదు అని చెప్పేసి మొత్తం కట్ చేసిన. మొత్తం కట్ చేసేసరికి ఇక ఈ తట్టెడు ఇక దీనిడైతే అయింది. నేను ఒక మిస్టేక్ అయితే వేసిన, ఆ మిస్టేక్ ఏందనేది అయితే చెప్తా. సో మావాడైతే అక్కడ ఇప్పుడు అల్లరి చేస్తుర్రు గింత. సో ఈ విధంగా అయితే అడిగిన. ఇక ఇప్పుడైతే తాలింపు కూడా రెడీ అయిపోయింది. కొత్తిమీరకి వేసిన కొంచెం, వై ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయినాక ఇక తర్వాత వేయరాదు కదా ఆకు ఆకుకూర కాబట్టి నేను కొత్తిమీరకైతే ముందే వేసేసిన అన్నట్టు. సో మీరు ఏ విధంగా అంటారు అయితే కామెంట్ చేయరి. పాతకాలం నాడు వెనకట మస్తు వండేటోళ్ళట, ఇట్లా దాన్ని బట్టి రుబ్బేటోళ్ళట, ఆకుకూరలు మంచిగా వండేటోళ్ళట. సో మనకైతే వాళ్ళలాగా వండరాదు కాబట్టి నాకు వచ్చినట్టు నా స్టైల్లో నేను చూపిస్తున్నా అంతే దోస్తులు. నాకైతే అంత పెద్ద అయితే రావు వంటలు. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ గంజు చిన్నది పెట్టేసిన, ఆకైతే ఎక్కువ ఉంది. అంటే నాకు ఫస్ట్ ఐడియా వచ్చింది కానీ ఇది ఇవరకు ఒకసారి గట్లనే చిన్న గంజు పెట్టేసి ఆకు కొంచెం కొంచెం అయ్యేసరికి ఆవిరైపోతుంది కదా లోపలికి నూనెలా, అట్లా అయినా కానా ఎక్కువ పెట్టచ్చులే అని చెప్పి నేను చిన్న గంజు ఉండనని పెట్టేసిన. కానీ అది అస్సలు ఇంకా అంత వేయంగా ఇంకో ఇంత ఆకు మిగిలింది. ఇక ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. మూత పెట్టేసిన, ఎంతసేపు ఉడకబెట్టినా అని లాస్ట్కు మాడుతుంది కానీ అది అస్సలు కాలేదు. ఇక ఫైనల్గా అయితే ఏం చేసిన అంటే ఇక మా హస్బెండ్ని రమ్మని పెద్ద గంజు తెమ్మని పెద్ద గంజులో మళ్ళీ దాన్ని రివర్స్ వేసి అప్పుడు పెట్టినాం. పెట్టినాక అప్పుడు కర్రీ అయితే ఇగో ఈ విధంగా అయింది లాస్ట్ ఫైనల్గా. సో అంత కష్టపడ్డాం అన్నట్టు. ఇక అదే నేను చేసిన మిస్టేక్ అయితే. సో కూర అయితే రెడీ అయిపోయింది దోస్తులు, మస్తు టేస్ట్ ఉంది. నాకైతే మీలో ఎంతమందికి ఈ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా?
టేస్ట్ మస్తుంది ఫ్రెండ్స్, కొంచెం మంచిగా ఉంది ఫ్రెండ్స్. కాలు బువ్వేసుకొని తింటే సూపర్ ఉంటాయి అంట ఫ్రెండ్స్.
సో వీడియోనైతే ఇంతే దోస్తులు, ఒకటి ఫ్లాప్ అయితే ఒకటైతే లాస్ట్కు హిట్ అయింది. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి.
లైక్ చేసి కామెంట్ చేయండి.
సో వేడి వేడి అన్నంలా ఇట్లా ఆకుకూర వేసుకొని తింటేనైతే ఆ టేస్టే వేరుంటుంది కదా దోస్తులు, ఓకేనా? Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. వీడియో ఎట్లుందో కామెంట్ చేయరి. బాయ్ మరి.